హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు వచ్చేసి ప్రగతి నగర్లో ఉన్నటువంటి చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో ఉన్నారు. ఈసారి వీడియోలో light weight fancy sarees, light వెయిట్లో వచ్చేటువంటి బనారసి జార్జెట్ శారీస్ కానీ, ఇక మనకి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే పార్టీ వేర్ చీరల్లో కొంచెం లైట్ వర్క్ వచ్చేసి డిజైనర్ శారీస్ కూడా కావాలి అనుకుంటాం కదా, అవి కూడా మంచి బడ్జెట్ రేంజ్లో అయితే ఉన్నాయండి చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో. ఒకసారి చూడండి, మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. అన్నీ లైట్ వెయిట్లోనే వచ్చేసాయి. అండ్ ఈ సమ్మర్కి కూడా ఈజీగా క్యారీ చేసే విధంగా ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ ఉంది. సో ఎట్లాంటి బడ్జెట్లో వస్తాయండి ఇవన్నీ మనకి?
ఇది కూడా మనకి టూ థౌజండ్ నుంచి ఫోర్ ఫైవ్ వరకు వస్తాయండి. అన్ని casual wear and party designer wear sarees.
Okay, party wear కూడా. So అంతేకాకుండా మనకు ఒక చీర కూడా ఆన్లైన్ ఇస్తారు, Free shipping ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా కూడా. అండ్ ఎక్కడ మిస్ చేయకుండా చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ వన్ చూద్దామండి, టస్సర్ కదండి.
చూస్తే మనకి టస్సర్ ఫ్యాబ్రిక్ అండి ఇది. టస్సర్ ఫ్యాబ్రిక్లోనే బ్లాక్ ప్రింట్ లాగా స్మాల్ ప్రింట్ వస్తుంది.
ఎంత సాఫ్ట్గా ఉందో ఇది చూడండి. బార్డర్ మనకి ఇక్కడ వీవింగ్లో ఇచ్చారు. ఇక్కడ ఈ జరీ లైన్, ఇక్కడ చిన్న థ్రెడ్ వీవింగ్ కనబడుతుంది కదా, బార్డర్ వీవింగ్లో ఉందండి. షార్ట్ పళ్ళు, బ్లౌజ్ అంతా కూడా ఇట్లాగా.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి, పళ్ళు మ్యాచింగ్. కలర్ కాంబినేషన్ మనకు ఒక ఫైవ్ సిక్స్ కలర్ చాయిస్ ఉందండి ఇందులో. ఆనియన్ కలర్
సాఫ్ట్గా ఈజీగా ఒక రోజంతా ఎలాంటి విసుగు లేకుండా కట్టుకోవాలి అనుకున్నా బాగుంటుంది. మెయిన్ ఆఫీస్ వేర్కి అయితే ఇంకా బాగుంటుంది.
చాలా బాగుంది colour.
ఇట్లా కాస్ట్ ఎంత అన్నారండి ఇవి?
Two thousand four ninety five అండి ఇది.
Two thousand four ninety five, అలాగే free shipping కూడా.
Free shipping all over India.
ఇది ఒక కలర్.
గోల్డెన్ కలర్ ఇది.
సో రోజు చీరలు కట్టుకునే వాళ్ళకి అఫీషియల్ పర్పస్ అయినా అట్లా అయినా కూడా ఇట్లా సాఫ్ట్గా ఉంటే బాగా
ఎంప్లాయీస్ కనండి క్యాజువల్ వేర్ కూడా చాలా బాగుంటాయి మీకు.
బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా జర్నీస్ చేసే సమయంలో కూడా
ఆఫీస్ వేర్ కూడా లైట్ వెయిట్ మీకు కంఫర్టబుల్గా ఉంటాయి జర్నీ టైంకి కూడా.
క్వాలిటీ ప్రీమియం ఉంటుంది. మళ్ళీ
Premium quality colour దీంట్లో అంతే.
two thousand four ninety five అండి. కలర్స్ అయితే ఒక ఎయిట్ కలర్స్ వరకే వచ్చినట్టున్నాయి ఇందులో.
కలర్స్ అన్నీ కూడా ఇలా
ఇక నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఇప్పుడు ఏంటంటే
వచ్చేసరికి మనకి కడ్డీ జార్జెట్ అండి ఇది. కడ్డీ జార్జెట్తోనే మనకి జరీ లైన్స్ వస్తాయి.
లైట్స్,
ప్లస్ గ్యాప్ బార్డర్ అనమాట. బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుంది. ప్యూర్ కడ్డీ జార్జెట్ ఇవి.
ఆనియన్ పింక్,
Two thousand four ninety five పడతాయి మీకు.
ఓకే, దీంట్లో బ్లౌజ్ గ్రాండ్గా ఇచ్చారు. ఇది చూడండి ఎంత బాగుందో.
బ్రొకెట్ బ్లౌజ్ అంటే యాక్చువల్లీ ఇది లెహరియా డిజైన్లో వచ్చి ఆల్ ఓవర్ బ్రో డిజైన్ వస్తుంది బ్లౌజ్కి.
వేరే చీరలు కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు.
రెడ్ రెడ్ అండ్ గ్రీన్
మంచి చిల్లీ రెడ్కి గ్రీన్ కాంబినేషన్ ఇది.
ఎంత దూరంలో ఉన్నా అట్లా అట్రాక్టివ్గా కనబడుతుంది చూడండి. పళ్ళు, బ్లౌజ్, చీర ఇది
పళ్ళు ఇది, ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. కలర్ ఇది శారీ colour
two four nine five.
అంతే.
ఈ కలర్ కూడా బాగుంది చూడండి. అంటే బ్రైట్ కలర్స్లో ఇష్టపడే వాళ్ళకైతే మంచి చాయిస్ ఇది.
ఇప్పుడు చూడండి
లైట్ వెయిట్ అయినా కూడా రింకిల్ ఫ్రీ క్లాత్, ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు. పళ్ళు అండ్ బ్లౌజ్, చీర ఇది.
బ్లౌజ్ ఇది, శారీ అంత ఇది Body colour.
ఇంకో కలర్ చూడండి, ఇదైతే కొద్ది కొత్తగా ఉంది. మెరూన్కి రెడ్ ఇచ్చారు, అది కూడా రెగ్యులర్గా చూసే రెడ్ కాకుండా
ఇది యాక్చువల్ శారీ బాడీ కలర్ ఇది
టమాటో రెడ్ అట్లా అంటాం కదా, బ్రైట్.
వచ్చేసి గ్యాప్ బోర్డర్ వస్తుంది మనకి.
పళ్ళు బ్లౌజ్ రెండు గ్రాండ్గా ఉన్నాయి ఇవైతే.
పళ్ళు అండ్ బ్లౌజ్
చీర ఇలా ఇంకా
మంచి పేస్టల్ కాంబినేషన్ ఇది.
నవీ బ్లూకి సీ గ్రీన్ ఇలా ఉంటుంది.
ఇలా వస్తుంది మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఎట్లా
పళ్ళు ఇది, బ్లౌజ్ వస్తుంది మనకి brocade blouse.
Two four nine five రేంజ్లో వస్తాయండి ఈ చీరలు. ఎవరైనా బిజినెస్ చేసే ప్లాన్ ఉంటే కనుక, బల్క్లో తీసుకుంటాము అనుకుంటే కనుక చాలా రకాల ఫ్యాన్సీ శారీస్ ఉంటాయండి ఇక్కడ. మంచి మంచి క్యాటలాగ్స్ ఉంటాయి. సో మీరు అలా ఆ విధంగా కూడా మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చు.
చూస్తుంది
చాలా యూనిక్ స్టైల్లో ఉంది చూసారా.
ప్రింట్ వచ్చి బోర్డర్ అంతా కూడా పార్సీ వర్క్ అండి ఇది.
ఓకే, ఇప్పుడు చూడండి చీర అంటే ఒక జిగ్జాగ్ వేవ్ డిజైన్లో ఇచ్చేసి పళ్ళులో అంతా
బార్డర్ అంతా బార్డరు పళ్ళు అండ్ పార్సీ వర్క్ ఇది,
పళ్ళులో ప్లస్ బార్డర్ పార్సీ వర్క్ ఇచ్చారు.
పార్సీ వర్క్
చాలా బాగుంటుంది. సింగిల్ స్టెప్ వేర్ చేసే వాళ్ళ కూడా కంఫర్ట్. అసలు ఇట్లా చూడండి, సింగిల్ లేయర్లోనే చూపిస్తున్నాను, చాలా సాఫ్ట్ ఉంటుంది. బ్లౌజ్ ఇది, ఇది బ్లౌజ్.
కాంట్రాస్ట్ టస్సర్లోనే ప్రీమియం క్వాలిటీ అండి ఇది. వచ్చేసరికి మనకి టూ సెవెన్ నుంచి త్రీ థౌజండ్ వరకు వస్తాయి ఇవి.
ఓకే, two three nine five మనం ముందు చూసింది అయితే దీని ప్రైస్ వేరే ఉండొచ్చు, ఒకసారి చూద్దాం.
ఇది చూడండి మంచి ఇప్పుడు చాలా బాగుంటుంది.
లైట్ కలర్ ఇది.
చూసారా, ఇదంతా వర్క్ చూడండి, ఇట్లాగా ఇదంతా వర్క్.
పార్సీ వర్క్లోనే ఇప్పుడు ఇది కొత్త వర్క్ అండి ఇది.
ఇంకా బాగుంది ఇది. అంటే ఇందాక చూసిన ఆ ఫ్లవర్ వర్క్ కన్నా నిండుగా వచ్చింది కదా. టూ సెవెన్ నైన్ ఫైవ్ అండి.
నైన్ ఫైవ్.
బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. బ్లౌజ్ ఇది. దీంట్లో కలర్ షర్ట్ ఇవి అవి చూపించారా ఒకసారి? ఇది ఇందులోదేనండి.
ఫస్ట్ చూసిన దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. అంటే ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కలర్, ఒక్కొక్క డిజైన్ బార్డర్ వస్తుందండి మీకు.
ఇంతకుముందు చూసాం కదా మనము జిగ్జాగ్ డిజైన్లో అనుకుని టూ త్రీ నైన్ ఫైవ్ రేంజ్లో వచ్చిన దాంట్లో ఇదో ఇంకొక కలర్.
ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఈ ఇక్కత్ ప్యాటర్న్ లాగా వచ్చినటువంటివేమో two seven nine five. Two prices ఉన్నాయండి ఇందులో. అంటే ఆ వర్క్ని బట్టి ఆ క్వాలిటీని బట్టి మనకి చేంజెస్ అనేవి ఉన్నాయి. ఇవి టూ సెవెన్ నైన్ ఫైవ్. ఇందులో ఒక ఫోర్ టు ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఎట్లా నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇంకా
టస్సర్లోనే ఇది ఒక కాంబినేషన్.
ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చినట్టున్నారండి ఇందులో. చూసారు కదా ఇక్కడ సీక్వెన్స్ చిన్న
సీక్ సీక్వెన్స్ అంటే thread embroidery plus sequence work వస్తుంది శారీ. ఆల్ ఓవర్ అదే వస్తుంది వర్క్. సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది మనకి. డిజైన్ వచ్చి ఇలా వస్తుంది మనకి డిజైన్ అంతా.
ఇది బ్లౌజ్ అట్లా.
ఇది ఒక maroon colour combination.
ఇవి కలర్స్. ప్రైస్ చెప్పారండి ఇందులో ఒకసారి చూద్దాం.
Two thousand three ninety five ninety five.
Two thousand three ninety five
ఇది ఫ్యాన్సీ క్రేప్ అండి. ఇది మనకి క్రేప్లోనే ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది అనమాట చీర.
fancy crepe eighteen hundred.
Eighteen seventeen ninety five plus blouse ఇది.
ఆహా, ఇది బ్లౌజ్
ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి మనకి ఇందులో. ఇది ఒక కాంబినేషన్,
ఆఫ్ వైట్.
ఇది ఒకటి కాంబినేషన్స్ ఇవి.
ఇవన్నీ seventeen ninety five.
Seventeen ninety five digital print designs వస్తాయి అనమాట అన్నీ కూడా. fancy crepe Border వచ్చేసరికి చెక్ మనకి సెల్ఫ్ చెక్స్లో అట్లా వస్తుంది.
Border weaving fancy.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఇది ఆరి వర్క్ అండి. ఇది
అసలు కలర్ బాగుంది చాలా.
డిజిటల్ ప్రింట్ వచ్చి దాంట్లోనే మీద ఆ ప్రింట్ మీద ఆరి వర్క్ వస్తుంది.
చాలా బాగుంది.
చాలా బాగుంది డిజైన్ ఇదంతా. బార్డర్ కూడా ఇట్లా కడి బార్డర్.
కడీ బార్డర్ వచ్చి బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్ బార్డర్ ఇది.
ఇది టూ సెవెన్ నైన్ ఫైవ్.
ఇదిగోండి,
ఇది ఒక డిజైన్. దీంట్లో ఫ్లవర్ చుట్టూరా చిన్న చిన్నగా నక్కీ వర్క్ లాగా ఇచ్చారు చూసారా అట్లాగా.
ఇది ఒక మోడల్.
సేమ్ ప్రైస్లోనే డిజైన్ వేరు అంతే. ఇది కూడా అండి ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా, ఎలాంటి చికాకు లేకుండా.
టూ సెవెన్ నైన్ ఫైవ్ అలా పడతాయి ఇవి. నాకు చూసిన దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి మీకు.
లావెండర్లో అట్లా చూసాం కదా, దాంట్లో ఆ సేమ్ డిజైన్లోనే ఇది కలర్
ఇది ఒక కలర్,
ఇలా ఉంటుంది చూడండి.
ఇది ఒక colour
Two seven nine five ఇవైతే.
అంతే అండి. మనకి కూర ఆర్గంజాలోనే డిజిటల్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే,
ఏంటంటే మనకి వితౌట్ బార్డర్ అనమాట. Just small edge edge border ఒకటి వస్తుంది అంతే, గోట్ బార్డర్. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. వచ్చేసరికి మీకు two six nine five
two six nine five.
అంతే. అన్ని కలర్స్ ఇందులో. పిస్తా గ్రీన్ ఇది కలర్ కాంబినేషన్,
చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి ఇవైతే, బాగున్నాయి.
Ash colour.
Two six nine five అన్నారు కదా.
అవునండి. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్గంజా ఫ్యాబ్రిక్లోనే స్టోన్ వర్క్ మనకి ఇది డిజిటల్ ప్రింట్ మీద మిర్రర్ వర్క్ వస్తుంది.
డిజిటల్ ప్రింట్ పైన మీటర్స్ చిన్న చిన్న బీడ్స్
రోజ్ ఫ్లవర్ వచ్చేసి దాని మీద beads design plus mirror work వస్తుందండి. దాన్ని
ఇట్లా అవుట్లైన్ అంతా ఆరీ వర్క్ ఇచ్చేసి ఇక్కడ బీడ్స్ ఇచ్చారు చూసారా, చిన్న అంచు, అక్కడక్కడ మిర్రర్స్. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది వీటిది.
తక్కువే. ఇది ఒక model.
Two two nine five అండి, two thousand two ninety five. Catalogue అయితే బాగుంది.
Four combinations ఉంటాయి.
ఇవి నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇక్కడ మనకి క్రష్ ఆర్గంజాలో టిష్యూ అండి ఇది.
అసలు చీర అయితే చాలా బాగుందండి. ఇప్పుడు చూడండి అట్లా
రంకట్ డిజైన్ అంటారు చూసారా, ఆ రంకట్ డిజైన్లోనే ఫ్లవర్ ప్రింట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట.
మధ్యలో ఈ టిష్యూ చాలా బాగుంది.
టిష్యూ వచ్చి క్రష్ ఫ్యాబ్రిక్ ఇది.
క్రష్ ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు టజల్స్ ఇచ్చారు,
పళ్ళు అంటే మొత్తం ట్యాజీస్లోనే కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్. అసలు ఇవి కట్టుకుంటే చాలా బాగా కనబడతాయి.
రెగ్యులర్గా బార్డర్ వచ్చేలా కాకుండా వితౌట్ బార్డర్లోనే ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇది.
కాకుండా
పట్టు శారీస్కి ఏదైతే ఎట్లా వస్తుందో అలా వచ్చింది ఇది ఫ్యాన్సీ.
అంటే ఇది ఒక కలర్స్ ఉన్నాయి మనకి ఇట్లా ఒక కాంబినేషన్ అండి.
ఏ కాస్ట్లో ఉంటాయండి ఇవి?
ఇది టూ ఫోర్ నైన్ ఫైవ్ అండి.
Two four nine five, two thousand four ninety five.
nine five మంచి చూడండి, గోల్డ్కి పర్పుల్ కాంబినేషన్ ఇది చాలా బాగుంటుంది కాంబినేషన్.
చాలా లైట్ వెయిట్లో ఉంది.
ఈ వీడియోలో చూసే చాలా తక్కువ అయితే స్టోర్ విజిట్ అయితే ఇంకా చాలా చూడొచ్చండి. ఇవి కాకుండా వీటితో పాటు వేరే వెరైటీస్ ఆర్గంజాలోనే ఎంబ్రాయిడరీ వర్క్,
ఎంబ్రాయిడరీ వర్క్ ఇట్లాగా బార్డర్లో అంతా కూడా
స్కాలప్ డిజైన్ ఇది
light colour.
light colour
ఇందులో కూడా మంచి కలర్ చార్ట్ ఉందండి.
two six nine five పడుతుంది మీకు ఇది.
Two thousand six ninety five బాగుంది కనకాంబరం.
మంచి బేబీ pink ప్లస్ లావెండర్ చూడండి ఎంత బాగుందో.
Two six nine five
అంతే అండి.
చూసారా? బ్లౌజ్ ఇది
ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వస్తుంది ఇందులో.
అంతే. యాష్ కలర్ అండి ఇది, పీచ్ ఇది,
Two thousand six ninety five
off white
బాగుంది.
వచ్చేసరికి మనకి ఇది వర్క్ శారీస్ అండి, పార్టీ వేర్ వర్క్ శారీస్ ఇవి.
ఓకే, అది జ్యువెల్ షేడ్లో ఇచ్చారు.
డై అండ్ డై షేడ్ అంటారు యాక్చువల్లీ ఇది. పైన ఆరెంజ్ వచ్చి కింద పింక్,
గ్రాండ్గా ఉందో అసలు వర్క్ కూడా ఇక్కడ మనకి రియల్ స్టోన్స్ ఇచ్చారు ఈ వర్క్లో మొత్తం.
గ్రాండ్గా ఉంటుంది మీకు.
ఎన్
ఇట్లా కూడా చూడండి అంతా ఎంబ్రాయిడరీ వచ్చి సీక్వెన్స్ వర్క్ వస్తుంది మీకు అవుట్లైన్ అంతా కూడా. బ్లౌజ్ రన్నింగ్లోనే ప్లెయిన్ వస్తుంది మనకి, వర్క్ అనేది లేకుండా.
బ్లౌజ్ ఓకే, బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చినట్టున్నారు. ప్రైస్ ఎంతో చూద్దాం.
వచ్చేసరికి త్రీ థౌజండ్ నైంటీ ఫైవ్ అండి, ninety five.
Three thousand ninety five rupees. ఇట్లా డ్యూయల్ షేడ్లో ఉంటాయండి.
డ్యూయల్ షేడ్లో ఇది ఒక కలర్ కాంబినేషన్,
పైన వైపు ఒక కలర్, కింద వైపు ఒక కలర్ అనమాట. చూడండి ఎంత బాగుంది కలర్, పీచ్ లావెండర్.
లైలాక్ కలర్ వచ్చి పీచ్కి.
చాలా నైట్ టైం ఏదైనా పార్టీస్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కనుక ఇట్లాంటి చీరలు బాగుంటాయండి, చాలా గ్రాండ్గా. బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చారు, ఇక్కడ నుంచి కనబడుతుంది ఇట్లా.
ఓకే, ప్లెయిన్ అనుకున్నాం ఫోల్డ్లో,
ఇది చూడండి. కానీ అంటే ఆ హ్యాండ్స్కి అట్లాగా.
బ్యాక్ వర్క్ ఇచ్చాడు, హ్యాండ్స్కి బ్యాక్ వర్క్ అనమాట. బ్యాక్ నెక్ ఇచ్చి స్లీవ్స్కి హ్యాండ్ వస్తుంది.
సో ఇట్లా
సారీ,
త్రీ జీరో నైన్ ఫైవ్. తర్వాత ఇంకొక ప్యాటర్న్ చూద్దామండి. ఇది కూడా లావెండర్లోనే వచ్చింది, టక్కుమని బాగుంది చీర అయితే గ్రాండ్గా.
బాగుంది చూసారా బార్డర్, ఇదంతా చిన్న చిన్న ఫ్లవర్స్. ప్రైస్ ఎంత ఉంటుందండి? Two seven nine five. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ చూడండి ఇట్లాగా రింకిల్ ఫ్రీ. ఇదో కలర్ దీంట్లో two thousand seven ninety five.
ఇది ఒక కలర్.
చిన్న బార్డర్, సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇంకా గ్రాండ్గా కావాలి అనుకున్న వాళ్ళకి కాస్త heavy work, same price, work మాత్రమే చేంజ్ అయింది.
అదే వర్క్లోనే మనకి థర్టీన్ నైంటీ ఫైవ్ అండి, ఫోర్టీన్ హండ్రెడ్ అనమాట.
ఇదా చాలా తక్కువలో వచ్చిందా?
వర్క్ శారీస్ అంతే.
థర్టీన్ నైంటీ ఫైవ్, చాలా తక్కువలో.
మన కాలేజీ గర్ల్స్, యంగ్స్టర్స్, టీనేజ్ వాళ్ళు చాలా బాగా కట్టొచ్చు అండి.
బా బాగుంటాయి కాలేజ్ పార్టీస్ అట్లాగా.
ఇందులో యూనివర్సిటీ పార్టీస్ ఉంటాయి, వాటిలో చాలా బాగా కట్టుకుంటారు ఇవన్నీ కూడా.
Thirteen ninety five అంటే ఫోర్టీన్ హండ్రెడ్లోనే వచ్చేస్తాయి.
థర్టీన్ నైంటీ ఫైవ్ ఇవన్నీ
Free shipping మళ్ళీ వీటికి.
all over India free shipping. చాలామంది మేము అడిషనల్గా ఛార్జ్ చేస్తారు కొరియర్కి. మన దగ్గర చెన్నపట్నంలో థౌజండ్ అబవ్ పర్చేస్ చేస్తే all over India free shipping.
అవును, అలాంటిదే. అవును, Thousand above bill చేయాలండి, అప్పుడు Free shipping ఉంటుంది. కలర్స్ చూడండి, అన్నీ ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి.
Colour చార్టే ఉంది.
ఇట్లా మంచి షైన్ కూడా ఉంది క్లాత్లో కూడా.
ఇవ్వండి
క్రష్లోనే లోటస్ వీవింగ్ ఇచ్చారు చూసారా ఎంత బాగుందో. ఇది కూడా మనకి ఏంటంటే ప్రైస్ తక్కువే అండి, two thousand three ninety five.
అంతే.
Two thousand three ninety ఫైవ్లోనే వచ్చేస్తాయి. ఇది ఒక ప్యాటర్న్, అంటే దీంట్లోనే కలర్
క్రష్ షిఫాన్ అండి ఇది.
క్రష్ షిఫానా.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి చాలా బాగా వస్తుంది,
అట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో కూడా. ఈ ఫ్యాబ్రిక్లో మీరు క్యారీ చేయ అంటే ఈజీగా క్యారీ చేయొచ్చు కదా. ఇలాంటి వాటిలో డిజైన్స్ కావాలంటే కనుక ఇందులో చాలా ఉన్నాయి. ఆ ప్యారెట్స్ అట్లా లాస్ట్ ఒకసారి చూపించా.
చాలా బాగుంటుంది.
టిష్యూ షిమ్మర్, ఆహాహా అవును, ఇది బాగుంది.
షిమ్మర్ అండి ఇది. షిమ్మర్లోనే డిజైనర్ పీస్ ఇది.
చాలా సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్, అసలు ఈ వర్క్ బాగుంది.
ఇలా వస్తుంది మీకు.
సరే, ఇక్కడంతా కూడా జంట పక్షులు ఇట్లాగా ప్యారెట్స్ అన్నీ వేవి.
పైన స్మాల్ సిల్వర్ జరీతో వస్తుంది. ఇది ఒకటి చూడండి,
బ్లౌజ్ అయితే సెల్ఫ్లోనే ఇచ్చారు, చిన్నగా వర్క్ ఉంది బ్లౌజ్కి కూడా ఇట్లా హ్యాండ్ పర్పస్. దీంట్లోనే off white
Off white colour, ఇంకో two peach colour
three thousand two ninety five.
అంతే.
ఇవి త్రీ కలర్స్ సేమ్ డిజైన్లో.
ఇది ఒకటి వచ్చేసరికి డాన్సింగ్ డాల్ వచ్చేసి పళ్ళు ఆల్ ఓవర్ అలా వస్తుంది అనమాట.
ఓకే,
గోల్డ్ కలర్ సేమ్ షిమ్మర్లోనే
ఇది సింగిల్ ఉన్నట్టుంది, సేమ్ ప్రైజే బట్ సింగిల్.
సింగిల్
కొన్ని డిజైనర్ క్యాటలాగ్స్ వస్తాయి కదండి సింగిల్ పీస్ అట్లా, అలా వచ్చింది.
ఇది.
గోల్డెన్ షేడ్లో అయితే వచ్చేసింది. చూడండి చాలా గ్రాండ్గా ఉంది, సాఫ్ట్గా లైట్ వెయిట్లో కూడా ఉంది.
కొన్ని వచ్చేసరికి మనకి బ్రాసోలో వచ్చినాయండి. బ్రాసో డిజైన్స్ ఇవి, fancy work two thousand two ninety five అంటే two thousand three hundred
బ్రాసోలో fancy work two thousand three hundred.
అంతే. ఇవన్నీ బ్రాసోలో అనమాట.
ఇలా
చూడు చూడండి చాలా బాగుంటుంది. హాఫ్ వైట్ వచ్చేసి మల్టీ కలర్ స్టైల్ వస్తుంది మీకు.
ఇది బ్రాసో అయితే ఎక్కువ కనబడట్లేదు, బట్ ఇక్కడ బ్రాసోలో వర్క్ ఇచ్చారు, చాలా బాగుంటుంది బ్రాసో క్లాత్ కూడా.
ఇది ఎప్పుడు రెగ్యులర్గా వచ్చే ప్యాటర్న్ కానీ బ్రాసోలో ఇప్పుడు బాగా మూవ్మెంట్ ఎక్కువ ఉందండి బ్రాసోలో.
అవును,
చూడండి స్కాలప్ బార్డర్ వచ్చేసి ఎడ్జ్ అంతా
ఇలా ఓకే.
ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్
ఇదొకటి.
ఇవన్నీ. ఇది ఒకటండి షిఫాన్ జార్జెట్లోనే టిష్యూ బేస్ అండి ఇది.
ఓకే.
యాక్చువల్గా మనకి పట్టు వాటిలో టిష్యూస్ వస్తాయి కదా, జార్జెట్లో వర్క్ శారీస్లో టిష్యూ అనమాట ఇది.
ఇట్లా చూడండి,
ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది మీకు
టూ ఫైవ్ నైన్ ఫైవ్ అండి, బెస్ట్ ప్రైస్లో వస్తుంది, ప్రీమియం ఉంది క్వాలిటీ.
అంతే. దీంట్లో మీ కలర్స్
దీంట్లో కలర్ రియల్ స్టోన్స్, ఈ వర్క్ అయితే చాలా నీట్గా ఇచ్చారు.
లెవెండర్
సేమ్ సేమ్ ప్రైస్లోనండి, డిజైన్ కొంచెం మారింది. టూ ఫైవ్ నైన్ ఫైవ్ చాలా చాలా బాగుంది.
అంతే.
గ్రీన్లో మరొక పీస్, కొంచెం ఏమైనా ప్రైస్ ఏమైనా ఇన్కేస్ చేంజ్ ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో అట్లా ఉన్నాయి. టూ ఫైవ్ నైన్ ఫైవ్ ఇదొకటి. ఇది గ్రాండ్గా ఉన్నాయి చూసారా. సో పెళ్ళిళ్ళప్పుడు రిసెప్షన్స్ అట్లాగా మనం వెళ్ళాలనుకుంటే, parties, functions, night time wear చేయాలి అనుకుంటే మాత్రం బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి. ఏదో సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అట్లా పెట్టాల్సిన అవసరం లేకుండా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో చాలా వెరైటీస్ అయితే వచ్చాయండి. అప్ టు మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు చాలా మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఇలాంటి కలెక్షన్ కావాలన్నా, పట్టు చీరలు కావాలన్నా కూడా చెన్నపట్నం పట్టు చీరల అంగడి మనకి దగ్గరలోనే ఉంటుంది, ప్రగతి నగర్లో అనమాట. సో వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.